ఎక్కడ పోగొట్టుకున్నావో అక్కడే వెతుక్కోవాలి. వేలెత్తి చూపించిన వారే తలదించుకునేలా చేయాలి. తిట్టిన వారితోనే పొగిడించుకోవాలి. ఇవన్నీ చేసి చూపించాడు గౌతమ్. బిగ్ బాస్ తెలుగు ఏడో సీజన్లో అతను ఏం కోల్పోయాడో దాన్ని సీజన్ ఎయిట్లో తిరిగి సంపాదించుకున్నాడు. పూర్తి నెగిటివిటీని పక్కన పెట్టించేశాడు తన మాట తీరుతో, ఆట తీరుతో. అశ్వత్థామ is back అంటూ హౌస్లో అదరగొట్టేశాడు. బిగ్ బాస్ ఎయిట్లో వైల్డ్ కార్డ్గా వచ్చి వైల్డ్ ఫైర్లా మారిపోయాడు. టైటిల్ రేస్లో ఉన్న నిఖిల్కి గట్టి పోటీ ఇచ్చాడు. గతంలో ఫైనల్స్కు రాకుండానే వెనుదిరిగిన గౌతమ్ ఇప్పుడు టాప్ టూలో చోటు దక్కించుకుని అందరి మనసులో నిలిచాడు. బిగ్ బాస్ గత సీజన్లో మెయిన్ కంటెస్టెంట్గా హౌస్లోకి అడుగుపెట్టిన గౌతమ్ కృష్ణ ఈసారి మాత్రం వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చాడు. మాట్లాడే తీరు, ప్రవర్తన తీరు విషయంలో గౌతమ్ చాలామందికి నచ్చడు. ఇవే లాస్ట్ సీజన్లో గౌతమ్కి చాలా నెగిటివిటీ తెచ్చిపెట్టాయి. ఫలితంగా సోషల్ మీడియాలో చాలా ట్రోలింగ్ జరిగింది. అయితే ఎక్కడ పోగొట్టుకున్నావో దాన్ని అక్కడే వెతుక్కోవాలన్న మాట నిజం చేశాడు. తాజాగా సీజన్ ఎయిట్లో రన్నరప్గా నిలిచాడు డాక్టర్ గౌతమ్. వైల్డ్ కార్డ్తో బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టిన డాక్టర్ బాబు గతంలో లాగానే పూర్తి అగ్రెసివ్తో గేమ్ ఆడాడు. కానీ నోరు జారలేదు, కాస్త పరిణితితో ఆడాడు. ఇదే అతనికి మంచి ఫ్యాన్ బేస్ని సంపాదించింది. తనదైన ఆట, మాట తీరుతో ఎప్పటికప్పుడు తన ఓటింగ్ శాతాన్ని పెంచుకున్నాడు. ఎప్పుడు నామినేషన్లో ఉన్నా అద్భుతంగా పైకి వచ్చాడు, గెలుస్తూ సేవ్ అయ్యాడు. ఫైనల్ వరకు వచ్చేశాడు. అలాగే అప్పటికే మెయిన్ కంటెస్టెంట్గా హౌస్లో నిఖిల్ ఉన్నాడు. సో అతనికి గట్టి పోటీ ఇచ్చాడు. ఆఖరికి రన్నరప్తో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. బిగ్ బాస్ గ్రాండ్ ఫినాలే ఆఖరి రోజున గౌతమ్కు గోల్డెన్ సూట్ కేసు ఆఫర్ వచ్చింది. సూట్ కేసులో ఎంత మొత్తం ఉందో తెలియదు కానీ గౌతమ్ సూట్ కేసు ఆఫర్ను రిజెక్ట్ చేశాడు. దీంతో రన్నరప్గా నిలిచిన డాక్టర్ బాబుకి కేవలం రెమ్యునరేషన్ మాత్రమే దక్కింది. అయితేనే ఎంతోమంది అభిమానులను గెలుచుకుని బయటకు వచ్చాడు ఈ హెల్దీ బాయ్. బిగ్ బాస్లో ఉన్నందుకు అతనికి రెమ్యునరేషన్ ఎంత దక్కిందనేది చూస్తే వారానికి రెండు లక్షల రూపాయల చొప్పున గౌతమ్కి రెమ్యునరేషన్ అని ఒప్పందమట. సో పది వారాలకు గాను ఇరవై లక్షల రూపాయల వరకు రెమ్యునరేషన్ గౌతమ్ పొందినట్టు తెలుస్తోంది. తల్లిదండ్రుల కోరిక మేరకు ఎంబీబీఎస్ పూర్తి చేశాడు గౌతమ్. రెండు వేల పంతొమ్మిదిలో ఆకాశ వీధుల్లో సినిమాతో ఇండస్ట్రీలోకి వచ్చాడు. ఈ సినిమాలో హీరోగా నటించాడు. అంతేకాదు కథా, డైరెక్షన్ బాధ్యతలు కూడా తనవే. హిందీలో సిద్ధు the rock star సినిమాతో కూడా మెప్పించాడు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.